పరిశుద్ధ పరచు యెహోవాయే గాని ఆరాధన నీకే. పరిశుద్ధ పరచు యెహోవాయే గాని ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా హోసేను ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా హోసేను ఆరాధన నీకే. ఆనందింతును, నా చింతలు మరచెదను. రాజాని భవనములో రే పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రే పగలు వేచియుందును. హల్లెలూయా.
Praise the lord. మంచిది, చక్కగా పాట పాడిన సిస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో బ్రదర్ మోషే గారు వచ్చి ఒక పాట పాడవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. దయచేసి గమనించండి, రండి, సమయం గతించిపోతుంది. దైవజనులు కూడా మన మధ్యలోనికి వచ్చేవారు కాబట్టి మన గ్రామానికి దైవజనులు రావటం చాలా ఆశీర్వాదకరం. పాటలు పాడగలిగిన వారు కూడా మీ పేరు నాకు నాకు రాసి ఇవ్వండి. పేరు రాసి ఇచ్చినట్లయితే మీకు పాటలు పాడడానికి అవకాశం ఉంటుంది.